హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, 2 మంత్స్లోనే 1K subscribers, 4000 watch hours రావాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ యూట్యూబ్ ఛానల్ ఎలా ఉంది ఏంటి అనేది మీరు కామెంట్ చేస్తే నేను ఏదన్నా నాకు తెలిసింది ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు రిప్లై అయితే ఇస్తాను నేను. సో మనం యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి మెయిన్గా ఉండాల్సిన ఎక్విప్మెంట్స్ ఏంటంటే, మనం యూట్యూబ్ ఏ మొబైల్ అయితే క్రియేట్ చేస్తామో మన ఛానల్, ఆ మొబైల్కి కెమెరా అనేది మంచిగా ఉండాలి. కెమెరా బాగా క్లారిటీగా, ఎలాంటి మరకలు అనేవి లేకుండా క్లారిటీగా కెమెరా మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. కెమెరా వల్లే కదా మనం ఏ షూట్ చేసినా కానీ, వీడియోస్ అయినా షార్ట్స్కైనా వీడియోస్కైనా దేనికైనా కానీ, మనం ఏ ఛానల్ పెట్టినా కానీ కుకింగ్ అయినా ఏదైనా కానీ కెమెరాతోనే కదా మనం షూట్ చేసేది. అందరి దగ్గర కెమెరా అనేది ఉండదు అవైలబుల్లో, కాబట్టి మనం సెల్ కెమెరాతోనే కదా మనం చేసుకునేది ఇంట్లో ఉండేవాళ్ళమే. కాబట్టి కెమెరా అనేది మంచిగా ఉండాలి ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ రన్ అవ్వాలి అంటే. నెక్స్ట్ వచ్చేసి ఎడిటింగ్. ఇప్పుడు మనం ఒక వీడియో షూట్ చేసాం, చేసిన తర్వాత దానికి ఎన్నెన్నో సౌండ్లు వస్తాయి. ఇప్పుడు వంట చేసేటప్పుడు గ్యాస్ దగ్గర ఆ సౌండ్ ఈ సౌండ్ అని వచ్చింది. కాబట్టి ఆ వీడియోని మనం డైరెక్ట్గా అప్లోడ్ చెయ్యం యూట్యూబ్లో. చేయనప్పుడు మనం ఏం చేస్తాము, తర్వాత స్టెప్పు ఎడిటింగ్ చేస్తాం. ఎడిటింగ్ చేసినప్పుడు ఏం చేయాలి మనం, ఆ ఎడిటింగ్లో మంచిగా వీడియో మంచిగా ఉందా లేదా, ఏదన్నా వేస్ట్ ఇంకా ఏదన్నా ఎక్స్ట్రా వీడియో వచ్చిందా ఆడియన్స్కి నచ్చకుండా అనేది చూసుకొని ఎడిటింగ్లో మనం మ్యూజిక్ ఏమి యాడ్ చేయకుండా ఎడిటింగ్ చేసుకొని అక్కడే వాయిస్ ఓవర్ అనేది ఇవ్వాలి. మనం మన వాయిస్ ఇవ్వాలి, వీడియో కంపల్సరీగా వాయిస్ అనేది ఇవ్వాలి. ఎట్టా ఫేస్ చూపించడానికి చాలామంది ఇష్టపడరు, ఎందుకంటే భయపడతాను అట్లా ఉంటారు. కాబట్టి వీడియోకి వాయిస్ ఓవర్ మాత్రం కంపల్సరీగా ఇవ్వాలి. మన వీడియోకి మనం వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో క్లారిటీగా ఉండి మంచి కంటెంట్ అయితే మాత్రం ఆడియన్స్ ఎమ్మటనే మన వైపు టర్న్ అవుతారు ఫ్రెండ్స్. ఇది మాత్రం నిజం. ఎమ్మటనే టర్న్ అయ్యి మన వీడియోస్కి ఎక్కువ లైక్ చేస్తారు, చూడడానికి ఎక్కువ ఇష్టపడతారు. అందుకని ఎడిటింగ్ కూడా మంచిగా ఉండాలి మనం. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి థంబ్నెయిల్.
తమ్నేల్ వచ్చేసి ఏది పడితే అది పెడతారు. ఫస్ట్ తమ్నేల్కి మాత్రం ఏదో పెడతారు, వీడియో ఓపెన్ చేస్తే ఇంకోటి ఉంటుంది మ్యాటరు. అట్లా ఎప్పుడు చేయొద్దు ఫ్రెండ్స్, అది చాలా తప్పు. ఇప్పుడు తమ్నేల్ మనం వీడియోలో ఏదైతే చేస్తున్నామో, వంట కుకింగ్ అయినా కానీ, ఇంకా ఏమన్నా ముగ్గులు కానీ, ఇంకా ఏవేవి ఉంటాయి కదా, మనం తీసుకునే కంటెంట్ని బట్టి ఉంటుంది మన వీడియో. కాబట్టి ఆ వీడియోకి తమ్నేల్ అనేది మనం చేసిన వీడియోలో మ్యాటర్ తగ్గట్టు తమ్నేల్ అనేది ఉండాలి. అంతేకాని తమ్నేల్ ఒకటి వీడియో ఒకటి చేసామనుకో, అసలు ఆ వీడియో ఓపెన్ చేసిన అమ్మటనే ఆడియన్సు చీ ఇది చెత్త వీడియో అనుకొని ఇంకా అసలు ఆ వీడియో ఓపెన్ కూడా చేయరు, అసలు చూడను కూడా చూడరు, ఇంకా ఎమ్మటనే స్క్రోల్ చేసేస్తారు ఆ వీడియోని. అప్పుడు మనం వీడియో తీసి ఎడిటింగ్ చేసి పెట్టి కూడా వేస్టే తమ్నే. కాబట్టి తమ్నేలు బాగా ఉంటే వీడియోకి ఖచ్చితంగా మన వీడియో అనేది ఇంకొకరికి ఇంకొకరికి షేర్ అవుతుంది. వాళ్ళు కొట్టే లైకుల వల్ల ఇంకొకరికి ఇంకొకరికి షేర్ అవుతుంది. కాబట్టి తమ్నేల్ అనేది జాగ్రత్తగా చూసుకొని ఎట్లా మనం ఏం చేస్తున్నామో ఆ కంటెంట్ అనేది దాన్ని బట్టి తమ్నేల్ అనేది ఇవ్వాలి ఫ్రెండ్స్. ఫోర్త్ వన్ వచ్చేసి description, title, description, hash tags చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇవి. డిస్క్రిప్షను, టైటిల్, ఫస్ట్ టైటిల్ వస్తుంది. టైటిల్ మనం ఆ వీడియోలో ఏమైతే చేస్తున్నామో, రెసిపీ అయితే రెసిపీయో, ముగ్గు అయితే ముగ్గు, దాని గురించి వాళ్ళకి అర్థమయ్యేటట్టు క్లారిటీగా టైటిల్ అనేది ఇవ్వాలి చూసే వాళ్ళకి. ఓహో ఈ వీడియో దీని గురించి కావాలా అనేది వాళ్ళు టైటిల్లో చూస్తే మన వీడియో ఓపెన్ అనేది చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి డిస్క్రిప్షను. డిస్క్రిప్షన్ అనేది మనం ఆ వీడియోలో ఏం చేస్తున్నాము, ఆ వీడియోలో ఏమేమి మనం ఇంగ్రీడియంట్స్ వాడాము అనేది మొత్తం డిస్క్రిప్షన్లో మనమైతే 3-4 లైన్స్ అయితే ఇవ్వాలి, అది కంపల్సరీ. మళ్ళీ హ్యాష్ ట్యాగ్స్ కూడా ఇంపార్టెంటే, అవి కూడా ఇవ్వాలి. ఈ మూడు మనం కరెక్ట్గా ఇస్తేనే మన వీడియో అనేది పీపుల్కి బాగా షేర్ అవుతుంది. నిజంగా అయితే ఈ మూడిట్లో ఏది సరిగా లేకపోయినా కానీ ముఖ్యంగా టైటిల్ ఉండాలి. టైటిల్ తర్వాత డిస్క్రిప్షను కంపల్సరీగా ఇవ్వండి. టైటిల్ ఈ మూడిట్లో ఏది కరెక్ట్గా లేకపోయినా మన వీడియో అనేది ఇతరులకి షేర్ అవ్వదు. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి వీడియో మనం ఎప్పుడు అప్లోడ్ చేయాలి, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వీడియో అనేది మనం ఎప్పుడు అప్లోడ్ చేయాలి అంటే మనం వీడియో ఎప్పుడు ఎడిటింగ్ చేస్తే అప్పుడు అప్లోడ్ చేయకూడదు ఫ్రెండ్స్. అప్పుడు అప్లోడ్ చేస్తే మాత్రం మన వీడియో అనేది షేర్ అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు టీచర్స్ అయినా స్టూడెంట్స్ అయినా ఇంకా ఎవరు హౌస్ వైఫ్లు అయినా ఎవరైనా కానీ 10కి అట్లా 11కి వర్క్ అయిపోయిందంటే హౌస్ వైఫ్లు అయితే ఇంట్లో పనుకోవడమో లేకపోతే ఏదో వాళ్ళ పిల్లల్ని చూసుకోవటం అట్లా ఉంటారు. టీచర్స్ అయితే టీచింగ్లో ఉంటారు స్కూల్లో.
మీరు మధ్యాహ్నం టైంలో. ఇంకా స్టూడెంట్స్ అయితే క్లాస్ రూమ్లో ఉంటారు. కాబట్టి మనం ఎడిటింగ్ చేసిన వెంటనే వీడియో అప్లోడ్ చేయటం కాదు. ఆ వీడియో ఆడియన్స్ ఎప్పుడైతే ఖాళీగా ఉంటారో, వాళ్ళకి ఖాళీ టైంలో సెల్లులు చూస్తూ ఉంటారు, వీడియోస్ యూట్యూబ్ చూస్తూ ఉంటారు, అలాంటి టైంలో మనం వీడియో అనేది పోస్ట్ చేయాలి. అప్పుడు వీడియో కనుక మనం అప్లోడ్ చేసాము అంటే కంపల్సరీగా ఆ వీడియో అనేది అందరికీ షేర్ అయిద్ది. ఇప్పుడు ఒకరు చూసి లైక్ కొట్టినా కానీ ఇంకొకరికి ఆ వీడియో షేర్ అయిద్ది. వాళ్ళు చూసిన వాళ్ళు లైక్ కొట్టారంటే ఇంకొకరికి, అట్లా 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 ఎంతమందికి షేర్ అవుతుందో. ఫస్ట్ ఒక 10, 15, 20 వ్యూస్ వచ్చినా చాలు ఫ్రెండ్స్. మనం అప్లోడ్ చేసిన అమ్మటనే నిదానంగా ఇంకా ఆ వీడియోకి వస్తానే ఉంటాయి వ్యూస్ అనేవి. కాబట్టి అప్లోడ్ చేసిన అమ్మటనే మనకేం వీడియోస్కి వ్యూస్ రావట్లేదు అది ఇది అని అనుకోకుండా ఫస్ట్ అయితే ఆడియన్స్ ఖాళీగా ఉన్న టైంలో అప్లోడ్ చేయండి. ఆడియన్స్ ఖాళీగా ఉన్న టైం అంటే ఉదయం మార్నింగు 9 నుంచి 10 లోపు టైము.